నమస్తే అవధాని. బీహార్లో ఓటర్ల లిస్ట్ రివిజన్ మీద అక్రాస్ the nation గోల గోల అవుతుంది. చాలా పక్షాలు, అంటే అధికార బీజేపీ మినహా ఆల్మోస్ట్ మిగిలిన అన్ని పక్షాలు కూడా దీని మీద చాలా పెద్ద రాద్ధాంతం చేస్తున్నాయి. Yes, they do have a right. ఒకటి వాళ్ళు అనేది ఏమిటంటే, ఎవరైనా ఓటరు కంటిన్యూస్గా లేకుండా మిస్ అవ్వడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అయినప్పుడు వాళ్ళు వాళ్ళు ఎక్కడ పుట్టారు అనే ధృవీకరణ పత్రం ఇస్తే కానీ ఓటర్ లిస్టులో పేరు చేర్చకూడదన్న ఒక కండిషన్ పెట్టారు. ఇది దాదాపు అసాధ్యం. ఎందుకంటే చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు. వాళ్ళు ఎక్కడ పుట్టారు, వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ, ఇవి ఈ డీటెయిల్స్ అనేవి వాళ్ళ దగ్గర రికార్డ్స్ ఉండవు. రికార్డ్స్ ఉండనప్పుడు వాళ్ళని లిస్టులో యాడ్ చేయరు కనుక వాళ్ళంతా ఓటర్స్గా నమోదు కారు are ఓటర్స్గా ఓట్ వేసే అవకాశం ఉండదు. Then it is only those who are already in the list and if at all anybody missed, వాడికి ఇంకా అవకాశం రాదు. ఇట్లాగే చాలా ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, రైట్? ఇదేం లేదు అంటే as an opposition they have every right to explain their views. అయితే నిన్న ఆదివారం ఎలక్షన్ కమిషన్ అథారిటీస్ ఫీల్డ్ లెవెల్లో చెక్ చేసినప్పుడు మయన్మార్, బంగ్లాదేశ్, నేపాల్ ఈ దేశాలకి చెందిన కొంతమంది ఓటర్స్గా నమోదై ఉన్న సంఘటనలు వాళ్ళ దృష్టికి వచ్చాయి. అంటే they are the voters list. ఎట్లా అయ్యారు? అక్కడెక్కడో పుట్టాడు, బంగ్లాదేశ్లో పుట్టాడు, లేదా నేపాల్లో పుట్టాడు, మయన్మార్లో పుట్టాడు. వాళ్ళు చాలా ట్యాక్ట్ఫుల్గా డబ్బులు ఇచ్చో ఇంకోటి చేసో ఇంకోటి చేసో they have crossed borders, they become part of India, they have voters. అంటే వాళ్ళ పేర్లు ఓటర్స్ లిస్టులో నమోదైపోయి వాళ్ళకి ఇక్కడ ఆధార్ కార్డులు వస్తాయి, పాన్ కార్డులు వస్తాయి, అన్నీ వస్తాయి. అంటే a foreign person becoming a voter here. చూడండి, అంటే ఇది సిస్టంలో లోపము, కేంద్రంలో బీజేపీ ఉంది కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్నాళ్ళు ఏం చేశారు, ఈ క్వశ్చన్లు అన్నీ సహజంగా ఎవరికి ఈ తోచిన రీతిలో కూడా అడుగుతారు, దాంట్లో ఏ తప్పు లేదు. కానీ ఏదైనా సిస్టంలో తప్పు ఉన్నప్పుడు, సిస్టంలో పొరపాటు జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని బ్రేక్ చేయాలి, ఆ పొరపాటుని ఆపేయాలి అనుకుంటే ఎక్కడో ఒకటి మొదలు పెట్టాలి. That is one. మొదలు పెట్టిన తర్వాత ఖచ్చితంగా కొంత జెన్యూన్గా ఉన్న వాళ్ళకు కూడా సమస్యలు వస్తాయి. సెకండ్, మూడోది, అసలు మన సిస్టంలో ఉన్న లోపము ఏమిటి అంటే పుట్టగానే voters list, I mean sorry, ఈ బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్స్ దాంట్లో రిజిస్టర్ చేయించడం ఒకటైతే, ఆ రిజిస్టర్ చేయించిన కాపీస్ని జాగ్రత్త పెట్టుకోవడం ఆ అలవాటు ఎవరికీ లేదు. దానికి రీజన్ అనేది కానీ we have never given any priority for that. ఖచ్చితంగా ఇప్పుడైనా అంటే మనం ఎలా మారితే చూడండి, ఇంతకుముందు ఆధార్ కార్డు లేనప్పుడు మీ ఐడెంటిటీ ఏమిటంటే ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఇంకోటో ఇంకోటో ఇచ్చేవారు. ఇప్పుడు కూడా ఇది ఖచ్చితంగా పూర్తి ప్రామాణికం కాదు అని సెంట్రల్ గవర్నమెంట్ ఇంకోటి ఇంకోటి కోర్టులు ఎవరు ఏం చెప్పినా ఇప్పుడు ఆధార్ లేకపోతే మీకు ఏ పని జరగట్లేదు. So everybody is coming to Aadhaar because they need an identity. అట్లాగే Aadhaar is linked with PAN. పాన్ని ఆధార్ link చేస్తారు. లింక్ చేసిన తర్వాత మొత్తం ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆన్ రికార్డ్ అయిపోతున్నాయి. పాన్ నుంచి మీరు ఏ ట్రాన్సాక్షన్ చేసినా, డిజిటల్గా మీరు ఏ ట్రాన్సాక్షన్ చేసినా అంత. సో మీరు ఎక్కడో ఒకటి సిస్టమ్ మొదలెట్టినప్పుడు, మనం ఆధార్ మొదలెట్టినప్పుడు ఇటువంటి ఇదయ్యింది, పాన్ మొదలెట్టినప్పుడు ఇటువంటి ఇదయ్యింది. అంటే సహజం. When the system is going on its own flow, if you want to break it, if you want to make some change, naturally there will be opposition from a section which feels it comfortable. అంటే వాళ్ళు ఏదో దానివల్ల అన్యాయంగా లబ్ధి పొందుతున్నారనో అక్రమంగా ఏదో చేస్తున్నారనో కాదు దాని అర్థం. It's comfortable, okay, let it go, why we should make any change అనే కాన్సెప్ట్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. I think in majority population, more than 90% of the population feel let the system go as it is, as long as there is no major problem with that. చాలా పెద్ద సమస్య దాని నుంచి లేనంత వరకు ఈ సిస్టమ్ ఇలా కంటిన్యూ చేద్దామని అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. షూర్లీ ఇందాక చెప్పినట్టు they will be more than 90%. So సిస్టంలో మార్పులు చాలామంది ఆహ్వానించరు. ఇవి ఎందుకు అంటే ఇప్పుడు కనుక మనం బీహార్లో ఈ పని చేస్తే, బీహార్లో ఎలక్షన్స్ అక్టోబర్లో ఉన్నాయి. అండ్ వీళ్ళు ఈ లిస్ట్ ఆగస్ట్లో ఇచ్చేస్తారు అనుకుంటాను. ఆగస్ట్లో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఏదో చెక్ చేస్తారు, what ever it is, ఇవన్నీ అవుతాయి. నెక్స్ట్ ఇయర్ 3 నుంచి 4 స్టేట్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. And particularly in West Bengal, which is border to yes Bengal. అంటే అక్కడి నుంచి ఇక్కడికి వీళ్ళు రావడము ఇచ్చేయడము అది అందరికీ తెలుసు. అండ్ వెస్ట్ బెంగాల్లో కూడా ఇట్లా ఇంటెన్సివ్ రివిజన్ చేస్తే we may get large number of foreigners, there might be a chance. And Hyderabad గురించి కూడా ఇటువంటి ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్లో కూడా రోహింగ్యాలో ఇంకోళ్ళు ఇంకోళ్ళు వచ్చి ఉంటున్నారు ఇక్కడ అన్న వార్తలు వచ్చాయి, ఆరోపణలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. సో మీరు ఇట్లా కనుక చెక్ చేయడం మొదలెడుతూ పోతే ఎక్కడో అక్కడ you can filter them. అసలు చెక్కే చేయొద్దు అంటే దాని అర్థం ఏమిటంటే those who are supporting them are not interested to remove them from the list. That's what their intention is. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైనా పొరపాటు చేసినప్పుడు నన్ను సపోర్ట్ చేసేవాడు దొరకడు, నన్ను ప్రొటెక్ట్ చేసేవాడు దొరికాడు అనుకోండి, I will try to be behind with him, I will try to with him, I will try to support him wherever it is required. అదే జరుగుతుంది. అందుకని బయట నుంచి వచ్చిన వాళ్ళని ఏరి వేయడం కుదరదు అంటే మానవతా దృక్పథం ఇవన్నీ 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 వేరే విషయాలు. కానీ is a foreigner or is an Indian, what is his origin, ఇది తేల్చవలసిన అవసరము, తేలవలసిన అవసరం రెండు కూడా, తేల్చాలి, తేలాలి, రెండు కూడా అవసరం. Yes, are you a local man or are you a man from outside? ఇది తేలితే based on that what to do. Okay, వాడు కొన్నాళ్ళు షెల్టర్, 6 నెలల షెల్టర్, ఏడాది shelter, but let him go back to his nation, not here. ఎందుకంటే పక్కింటి వాళ్ళని తీసుకొచ్చి సంవత్సరాల పాటు పోషించడం మీకు సాధ్యం కాదు కదా ఎవరింట్లో అయినా. ఇది మరి ఇంట్లోనే తీసుకోండి, ఎవరైనా బంధువులు వచ్చి 2 రోజులు ఉంటే ఓకే, ఒక 15 రోజులు ఉంటే okay, not bad. If they stay here for years అనుకోండి, మంత్స్ అనుకోండి, you feel something uneasy because you feel the burden. The same happens with the country as well. So surely we have to remove their names from voters list. దానికి కావాల్సిన ప్రక్రియ జరిగినప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని శక్తులు, కొందరు వ్యక్తులు వారు కొన్ని అసోసియేషన్స్ దాన్ని అడ్డుపడతాయి, దాంట్లో ఏం సందేహం లేదు. కానీ వాళ్ళు అడ్డుపడుతున్నాయని చేయడం మానేస్తే ఏమవుతుందంటే ultimately we have to pay huge price that may cost the nation, not individuals. ఇండివిజువల్స్కి ఎంత జరుగుతుంది నష్టం ఇదంతా వేరు, but it cost the nation. So surely we have to remove the foreigners from the voters list. For that yes, అంటే వీళ్ళు చెప్పిన కాగితాలు ఇవి దొరకదు అంటే వాటికి ఆల్టర్నేటివ్ ఏం చేయాలి, అండ్ ఈ సిస్టమ్ని పెర్ఫెక్ట్గా ఎవాల్వ్ చేయడానికి ఏం చేయాలి, ఇవన్నీ ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయాలే. Surely they need to be debated, they need to be discussed. At the same time the process has to continue to stop foreigners by becoming Indian voters, Indian citizens. And మొన్నే మనం మాట్లాడుకున్నాం ఎవరు మన రమేష్ గురించి, అది అలాగే చూసారు కదా అట్లా.